గత ఎపిసోడ్లో మనం చూసినట్టుగా మీటింగ్ ముగియడంతో అందరూ వెళ్లిపోవడం మొదలుపెట్టారు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక వంటవాడిని ఆపి ఒక వ్యక్తి సృష్టి వైపు చూపిస్తూ, ఆ అమ్మాయి పేరేంటి అని అడిగాడు. ఆ వంటవాడు తన ముందు నిలబడిన ఆ వ్యక్తిని చూసి వెంటనే అతనికి నమస్కారం చేస్తూ, సర్, ఆమె పేరు సృష్టి, మా హోటల్లో జూనియర్ వంటమనిషి అని చెప్పాడు. సరిగ్గా అప్పుడే మిస్టర్ రాయ్ ఆ వ్యక్తిని పిలుస్తూ, వివాన్, దయచేసి ఇటురా అన్నారు. అలాగే సర్ అంటూ వివాన్ అక్కడి నుంచి వెళ్తున్న సృష్టిని ఒక్కసారి చూసి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అటువైపు సృష్టి, తాన్య ఇద్దరూ మాట్లాడుకుంటూ వంటగదిలోకి వచ్చారు. వాళ్ల ప్రధానాధికారి హెడ్ సర్ సృష్టితో, సృష్టి, నీకు ఒక ఆర్డర్ ఉంది, వెంటనే నీ స్థానానికి వెళ్ళు అన్నారు. సృష్టి సరే సర్ అన్నట్టు తల ఊపింది. సృష్టి తన పనిలో నిమగ్నమై ఉండగా అప్పుడే ఒక వెయిటర్ ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సృష్టిగారు, మిమ్మల్ని ఇప్పుడే వివాన్ సర్ గది సంఖ్య 401కి రమ్మన్నారు అని చెప్పాడు. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన సృష్టి, వివాన్ సర్? ఈ వివాన్ సర్ ఎవరు? నన్ను తన గదికి ఎందుకు పిలిచారు అని అడిగింది. అప్పుడు వెయిటర్, వివాన్ సర్ ఇక్కడి యజమాని మిస్టర్ ఒబేయ్ గారి కొడుకు. మీరు ఇప్పుడే ఆయన ఆర్డర్ తయారు చేశారు కదా, అందుకే పిలుస్తున్నారు. దయచేసి త్వరగా వెళ్ళండి అని వివరించాడు. సృష్టికి కొంచెం వింతగా అనిపించింది. ఇంతకుముందు ఎప్పుడూ ఎవరూ ఆమెను అలా తమ గదికి పిలవలేదు. ఆమె గది సంఖ్య 401 బయట నిలబడి ఉండగానే హఠాత్తుగా గది తలుపు తెరుచుకుంది. తలుపు దగ్గర నిలబడిన ఆ వ్యక్తి సృష్టిని లోపలికి రమ్మన్నాడు. సృష్టి లోపలికి రాగానే తన ముందు కూర్చున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడే అక్కడ కూర్చున్న ఆ వ్యక్తి, అంటే వివాన్, తన ముందు నిలబడిన వ్యక్తిని గది నుండి బయటకు వెళ్లమని సైగచేశాడు. వివాన్ సృష్టిని చూస్తూ, సృష్టిగారు, మీలాంటి పనికిమాలిన వంటవాళ్లు కూడా మా హోటల్లో ఉన్నారని నాకు తెలీదు అన్నాడు. వివాన్ మాటలు విన్న సృష్టి తన చూపులు దించుకుని, క్షమించండి సర్, కాని మీ మాటల అర్థం నాకు అర్థం కాలేదు అంది. దానికి వివాన్ భోజనం వైపు చూపిస్తూ, నీ పని అత్యుత్తమ భారతీయ వంటకాలు చేయడం. కాని నాకు నీ వంటకంలో ఉత్తమమని చెప్పడానికి ఏమీ కనిపించడం లేదు. అసలు నీకు వంట చేయడం వచ్చా, లేక ఊరికే చేస్తున్నావా అన్నాడు. అతని మాటలు విన్న సృష్టి ఇప్పుడు తల పైకెత్తి ఒక్కసారి వంటకాన్ని చూసి తర్వాత వివాన్ని క్షమాపణ కోరుతూ, ఆ రోజు జరిగిన దానికి నేను మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను సర్, కాని వంటకంలో ఏమీ సమస్య ఉంది అని అడిగింది. వివాన్ లేచి నిలబడి సృష్టి వైపు కోపంగా చూస్తూ దాల్ మఖనీ గిన్నెను సృష్టి కాళ్ల దగ్గర విసిరికొట్టి, నిన్ను ఇక్కడ ఎవరు పనిలో పెట్టుకున్నారు? ఇప్పుడే వెళ్ళు, అరగంటలోపు ఈ మొత్తం భోజనాన్ని మళ్లీ తయారుచేసి నాకు పంపు. ఇప్పుడే అన్నాడు. అలా చెప్పి వివాన్ సృష్టిని అక్కడి నుండి వెళ్ళిపోమని సైగచేశాడు. ఆమె మౌనంగా గది బయటకు వచ్చింది. కాని ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ఉబికి వచ్చాయి. వంటకంలో ఎలాంటి లోపం లేదని ఆమెకు తెలుసు, కాని ఇదంతా అతను తనని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడని ఆమెకు అర్థమైంది. తనని ఇలా నిస్సహాయంగా చూసి ఆమె మనస్సు చాలా బాధపడింది. తన కన్నీళ్లు తుడుచుకుని ఆమె అక్కడి నుండి బయలుదేరి తిరిగి వంటగదిలోకి వచ్చి త్వరత్వరగా మరోసారి అన్నిటినీ తయారుచేయడం మొదలుపెట్టింది. సృష్టి మరోసారి అంతా సిద్ధం చేసింది. అప్పుడే తాన్య అక్కడికి వచ్చింది. సృష్టిని అలా చూసి, ఏమైంది? నీ మొహం ఎందుకు చిన్నబోయింది? అని అడిగింది. సృష్టి ఏమీ మాట్లాడకుండా త్వరగా తన ఆర్డర్ సిద్ధం చేసి వెయిటర్ చేతికి పంపింది. అప్పుడు తాన్య మళ్లీ ఆందోళనగా ఉన్న సృష్టిని చూసి, ఏమైంది సృష్టి? నువ్వు ఇంత బాధగా ఎందుకు ఉన్నావు? అని అడిగింది. అప్పుడు సృష్టి తనని తాను సర్దుకుని, తాన్యా, నేను ఇంటికి వెళ్ళాలి. నాకేమీ బాగా అనిపించడం లేదు అంది. ఆమెను ఓదారుస్తూ తాన్య, సరే, ఇద్దరం వెళ్దాం అంది. దానికి సృష్టి, వద్దు, నీ వంతు సమయం ఇంకా అవ్వలేదు కదా, నువ్వు ఎందుకు వస్తావు అంది. సృష్టి ఆమెను ఆపాలని ప్రయత్నించింది. కాని తాన్య వద్దని చెప్పి, లేదు, నేను కూడా నీతో వస్తాను అంది. సృష్టి తన దుస్తులు, యూనిఫామ్ ని త్వరగా మార్చుకుని వెళ్లడానికి సిద్ధమైంది. వివాన్ మళ్లీ తనని ఇబ్బంది పెట్టడానికి ఏదో ఒక పని చేస్తాడని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. జరిగింది కూడా అదే. సృష్టి దుస్తులు మార్చుకుని రాగానే వెయిటర్ ఆమె దగ్గరికి వచ్చి, సృష్టిగారు, మిమ్మల్ని వివాన్ సర్ మళ్లీ పిలిచారు అని చెప్పాడు. వెయిటర్ మాటలు విని తాన్య సృష్టిని, ఎవరి వివాన్? నిన్నెందుకు పిలుస్తున్నాడు అని అడిగింది. వాళ్ళిద్దరి మాటలు విన్న సృష్టి త్వరగా, దయచేసి తాన్యా, నేను ఇక్కడి నుండి వెళ్ళాలి అంది. దానికి తాన్య, సరే కాని ఇప్పుడే నిన్ను పిలిచారు కదా అంది. సృష్టి అంగీకరించకుండా, లేదు, నేను వెళ్ళలేను. నువ్వు ప్రధానాధికారితో మనం వెళ్ళిపోతున్నట్టు చెప్పు అంది. సృష్టి భయపడుతూ ఉండడం చూసి తాన్య, ఏమి జరిగింది?
అని అడిగింది. అప్పుడు సృష్టి ఏడ్వడం మొదలుపెట్టింది. వెయిటర్ వెళ్ళిపోయాక ఏడుస్తూ తాన్యతో, తాన్యా, ఈ వివాన్ సర్ ఇంకెవరో కాదు, ఆ పార్టీలో ఉన్న ఆ పద్ధతి లేని మనిషే అని చెప్పి జరిగినదంతా వివరించింది. తాన్య ఆశ్చర్యపోయి, ఏంటి? ఆ మనిషికి పిచ్చిపట్టిందా? ఇంత చిన్న విషయానికి నీ ముందు పప్పు గిన్నె విసిరికొట్టాడా అంది. సృష్టి ఇప్పుడు ఏమీ మాట్లాడలేదు. కాని తాన్య వెళ్లి ప్రధానాధికారితో సృష్టికి ఒంట్లో బాలేదని చెప్పింది. అప్పటికే సాయంత్రం 6 గంటలు అయింది. వాళ్ల వంతు పని సమయం కూడా దాదాపు పూర్తవడానికి వచ్చింది కాబట్టి ఆయన వాళ్ళిద్దరినీ వెళ్లనిచ్చారు. సృష్టి స్కూటీని ప్రారంభించగానే తాన్య వెనుక కూర్చుంది. సృష్టి ఏడుస్తూ, తాన్యా, ఈ ఉద్యోగం చాలా కష్టం మీద దొరికింది. ఇప్పుడు వివాన్ సర్ అని చెప్పబోయింది. ఆమె మాట విని తాన్య, నువ్వు ఆందోళన పడకు. రేపు నేను నీతో వస్తాను. మనమిద్దరం కలిసి వివాన్ సర్ని క్షమాపణ అడుగుదాం, ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేద్దాం అంది. సృష్టి ఏమీ మాట్లాడలేదు. కాని ఆ సమయంలో ఆమెకు రుద్ర బాగా గుర్తొచ్చాడు. ఒకవేళ ఆయన తనతో ఉండి ఉంటే ఆమె ఈ విధంగా మనుషులను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండేది కాదు. కాని ఈ వివాన్ తనను ఇక్కడ పనిచేయనిస్తాడో లేదో అని ఆమెకు భయం వేసింది. సృష్టి ఈ రోజు తన అపార్ట్మెంట్కి వెళ్లకుండా తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చింది. సృష్టి గంట బెల్ కొట్టగానే కొద్దిసేపటి తర్వాత అనిల్ గారు తలుపు తెరిచారు. తన ముందు సృష్టిని చూసి ఆయన, అమ్మా, ఈ సమయంలో అంతా బాగానే ఉంది కదా అని అడిగారు. దానికి సృష్టి నవ్వుతూ, అవును నాన్న, అంతా బానే ఉంది. మీరందరూ గుర్తొచ్చారు, అందుకే వచ్చేశాను అంది. సృష్టి లోపలికి రాగానే శారదగారు ఆమెను చూసి సంతోషించారు. వెంటనే సృష్టిని గట్టిగా కౌగిలించుకున్నారు. సృష్టి వాళ్లందరినీ కలిసి సంతోషించింది. శారదగారు సృష్టి సంచి, బ్యాగ్ తీసుకుని, వెళ్ళు, త్వరగా కాళ్ళు చేతులు కడుక్కో. ఈరోజు నేను వేడి వేడి ఆలు పరోటాలు చేశాను అని అన్నారు. సృష్టి కూడా సంతోషంగా, అవును అమ్మా, ఇప్పుడే వస్తున్నాను అంది. ఆమె సంతోషంగా ఉండడం చూసి అనిల్గారికి కూడా చాలా బాగా అనిపించింది. ఆయన నవ్వారు. ఈసారి ఆయన సృష్టి మీద ఎలాంటి ఒత్తిడి తేలేదు. సృష్టి తన కోసం తీసుకున్న ప్రతి నిర్ణయంలోనూ ఆయన ఆమెకు తోడుగా నిలబడ్డారు. కాని ఎక్కడో ఒకచోట సృష్టి గురించిన చింత ఆయనను వేధిస్తోంది. అసలు ఇంకా ఆమెకు ఎంత వయస్సు అని?
ఈ పెద్ద జీవితాన్ని ఆమె ఒంటరిగా ఎలా గడుపుతుంది? ఎందుకంటే రుద్ర చనిపోయాడు, కాని ఆ విషయం సృష్టి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. సృష్టి సిద్ధమై ఫ్రెష్ అయి కిందకి వచ్చి అందరితో కలిసి కూర్చుని భోజనం చేయసాగింది. అప్పుడే అనిల్గారు తన మనసులోని మాటను సృష్టి ముందు పెడుతూ, అమ్మా, ఎంతకాలం ఇలా గడుస్తుంది? నీ పట్టుదల వదిలిపెట్టు, ముందుకు సాగు అన్నారు. ఆమె మాట విని సృష్టి, దయచేసి నాన్నా అంది. ఆమె మాట వినగానే అనిల్గారు మౌనంగా ఉండిపోయారు. ఈరోజు సృష్టి జీవితం ఈ విధంగా ఉండడానికి అనిల్గారే కారణం. ఆ విషయం ఆయనకు చాలా బాధగా ఉండేది. కొద్దిసేపటి తర్వాత సృష్టి ముఖం హఠాత్తుగా చిన్నబోయింది. ఈరోజు హోటల్లో జరిగినదంతా గుర్తుచేసుకుని ఆమె మనసు కలత చెందింది. కాని అందరి ముందు మాత్రం ఆమె ప్రశాంతంగా ఉన్నట్టు చూపించింది. సృష్టి రాత్రి భోజనం చేశాక తన అమ్మ దగ్గర కూర్చుని ఉంది. ఈరోజు ఆమె ఇక్కడే ఉండబోతోంది. అప్పుడే శారదగారు సృష్టిని, సృష్టి, నువ్వు ఏదైనా దాస్తున్నావా అని అడిగారు. ఆమె మాట విని సృష్టి కొంచెం కంగారుపడి వెంటనే తన స్థానం నుండి లేచి, లేదు అమ్మా అంటూ తన గది వైపు వెళ్ళిపోయింది. శారదగారు అది చూసి నవ్వారు. సృష్టి తన గదిలోకి రాగానే ఆమె గుండె చాలా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమె వెంటనే తన గుండెలపై చేయి వేసుకుని, ఇక నా వల్ల కాదు. దేవుడా, నాకు ఇంత దుహకం ఎందుకు ఇస్తున్నావు? ఈ బాధలన్నీ భరిస్తూ భరిస్తూ అలసిపోయాను అంది. ఈ మాటలు చెబుతూ సృష్టి అక్కడే తలుపుకు ఆనుకుని కూర్చుండిపోయింది. ఏడుస్తూ కళ్ళు మూసుకుని రుద్రను గుర్తుచేసుకుంది. సృష్టి రుద్రపై ఫిర్యాదు చేస్తూ, నాతో ఎందుకు ఇలా చేస్తున్నారు? నవ్వడానికి కూడా నేను తపించిపోతున్నాను అంది. కొద్దిసేపు అలా కూర్చుని ఏడ్చిన తర్వాత సృష్టికి చలి అనిపించింది. దాంతో ఆమె అక్కడి నుండి లేచి మంచం దగ్గరకు వచ్చి దుప్పటి కప్పుకుని మరోసారి ఏడవడం మొదలుపెట్టింది. రుద్రతో కలిసి ఈ గదిలో కూడా ఆమెకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. ఆయన బలవంతంగా తన దగ్గరికి లాక్కోవడం, బలవంతంగా ముద్దు పెట్టుకోవడం, ఈ విషయాలన్నీ గుర్తుచేసుకుని ఆమె నవ్వుతూ ఏడ్చింది. ఇప్పుడు ఆమె తన కడుపు పట్టుకుంది. ఏడుస్తూ, మీరు బతికే ఉన్నారని నాకు నమ్మకముంది. దయచేసి తిరిగి వచ్చేయండి. నేను మిమ్మల్ని ఇక ఎప్పుడూ నా నుండి దూరంగా వెళ్ళనివ్వను. నా దగ్గరికి రావడానికి ఎప్పుడూ అడ్డు చెప్పను. కాని దయచేసి తిరిగి వచ్చేయండి అంది. ఏడుస్తూనే సృష్టి ఎప్పుడూ నిద్రపోయిందో ఆమెకే తెలియలేదు. ఉదయం సృష్టి తయారయ్యి తాన్యతో కలిసి స్కూటర్పై హోటల్కి బయలుదేరింది. తాన్య అద్దంలో సృష్టి చిన్నబోయిన ముఖాన్ని చూసి, ఏమైంది నీకు అని అడిగింది. సృష్టి ఏమీ లేదు అని చెప్పింది. అప్పుడు తాన్య సృష్టిపై కోపంగా, చెప్పకు. నువ్వు ఆందోళన తీసుకుని తీసుకుని ఒకరోజు చచ్చిపోతావని నేను అంటున్నా. కనీసం అంకుల్, ఆంటీ అయినా ప్రశాంతంగా జీవించగలుగుతారు అంది. ఆమె మాటలు విని సృష్టి కళ్లలో కన్నీళ్లు నిండాయి. ఆమె కొద్ది దూరం వెళ్లి ఆపి బ్రేక్ వేసి స్కూటీని ఆపింది. వెంటనే స్కూటీ నుండి దిగ ముందుకు పరుగెత్తడం మొదలుపెట్టింది. తాన్య ఆశ్చర్యపోయి ఆమె వెనకాలే పరుగెత్తింది. సృష్టిని పట్టుకుని ఆశ్చర్యంగా, సృష్టి, ఏమైంది? ఏదైనా చెప్పు అని అడిగింది. ఆమె మాట విని సృష్టి ఏడుస్తూ అక్కడే రోడ్డు మీద కూర్చుండిపోయింది. ఈసారి తాన్య ఏడుస్తున్న ఆమెను పైకి లేపి, ఎందుకు ఏడుస్తున్నావు సృష్టి?
నాకు భయం వేస్తోంది. ఏమైందో నిజం చెప్పు అని అడిగింది. దానికి సృష్టి ఏడుస్తూ, నాకేమీ అర్థం కావడం లేదు, నేను ఏం చేయాలి? నేను నిజంగా చచ్చిపోతే అన్ని సమస్యలు తీరిపోతాయా అంది. తాన్య ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అలా ఏదైనా ఆలోచించావంటే ఖబర్దార్. నేను కోపంలో ఆ మాట అన్నాను. నువ్వు పిచ్చిదానివి. నీకేమైనా అయితే అంకుల్, ఆంటీ బతికుండగానే చనిపోతారు అంది. తాన్య సృష్టిని ఓదారుస్తూ, పద, మనం అపార్ట్మెంట్కి వెళ్దాం. నీ పరిస్థితి నాకు బాగా అనిపించడం లేదు అంది. సృష్టి ఏమీ మాట్లాడలేదు. దాంతో తాన్య ఆమెను భద్రతా సిబ్బంది, సెక్యూరిటీ దగ్గర కూర్చోబెట్టి అపార్ట్మెంట్కే తిరిగి వచ్చేసింది. ఇద్దరూ అపార్ట్మెంట్కి చేరుకున్నారు. లిఫ్ట్లో పైకి వచ్చి తాన్య తలుపు తీయగానే అప్పుడే ఆంటీగారు బయటకి వచ్చారు. ఆమె సృష్టిని చూసి, నిన్న ఎక్కడికి వెళ్ళావు అమ్మా అని అడిగింది. సృష్టి ఆమె మాట విని త్వరగా తన కన్నీళ్లు తుడుచుకుని ఆమె వైపు తిరిగి, మా ఇంటికి వెళ్లాను ఆంటీ అంది. సృష్టి పరిస్థితి చూసి ఆమె మరోసారి తాన్య వైపు చూసింది. అప్పుడు తాన్య కళ్లతోనే ఆ ఆంటీకి సైగ చేసి మాట్లాడొద్దని చెప్పింది. ఇద్దరు స్నేహితులు లోపలికి వచ్చారు. అప్పుడు సృష్టి ఏడుస్తూ తాన్యతో, తాన్యా, నాకు నెలసరి రాలేదు అంది. మొదట తాన్య ఆమె మాట విని అర్థం చేసుకోలేకపోయింది. తర్వాత వెంటనే సృష్టి దగ్గరకు వచ్చి, ఏమన్నావు అని అడిగింది. సృష్టి ఇప్పుడు అక్కడే సోఫాలో కూర్చుని తన కడుపు పట్టుకుంది. అప్పుడు తాన్య ఆమె దగ్గరకు వచ్చి, సృష్టి, నువ్వు అని అడిగింది. సృష్టి అవును అన్నట్టు తల ఊపింది. దాంతో తాన్య సంతోషంగా ఆమెను కౌగిలించుకుంది. తాన్య సంతోషిస్తూ, ఓ పిచ్చి అమ్మాయి, దీనికి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. సృష్టి ఏడుస్తూ, నేను ఎలా స్పందించాలో నాకు అర్థం కావడం లేదు. నవ్వాలా, ఏడవాలా? నేను దీనిని ఎలా చూసుకుంటాను అంది. సృష్టి ఇప్పుడు వెక్కి వెక్కి ఏడుస్తూ, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నేను నా గురించే సరిగా చూసుకోలేను, మరి దీనిని ఎలా చూసుకుంటాను అంది. ఇప్పుడు తాన్య సృష్టి నుండి దూరంగా జరిగి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, ఎలా అంటే ఏమర్థం? నువ్వే చూసుకోవాలి. నువ్వు బలహీనరాలివి కాదు సృష్టి, ఈ చిన్న ప్రాణాన్ని నువ్వు చూసుకోలేనంతగా అంది. సృష్టి మౌనంగా ఉండిపోయింది. మళ్లీ ఒకసారి తాన్యను కౌగిలించుకుని, నువ్వు ఒక్కసారి చెక్ చేసుకున్నావు కదా అని అడిగింది. దానికి సృష్టి ఆమె నుండి దూరంగా జరిగ మెల్లగా, అవును, మొన్ననే గర్భధారణ కిట్తో చెక్ చేసుకున్నాను అంది. తాన్య ఆమె చేయి పట్టుకుని, ఆంటీకి చెప్పావా అని అడిగింది. దానికి సృష్టి నిరాకరిస్తూ, లేదు. వాళ్ల ఆందోళన పెంచడానికి ఇప్పుడు నేను మరొక కొత్త బరువును తెస్తున్నానని ఎలా చెప్పగలను అంది. సృష్టి ఇప్పుడు కన్నీళ్లు తుడుచుకుంటూ, నేను వాళ్లతో ఎలా చెప్పాలి? నేను ఇప్పుడు వాళ్ల కోసం రోజూ కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తున్నానని అంది. తాన్య సృష్టిని కోప్పడుతూ, కేసీ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు ఈ చిన్న ప్రాణం నీకు సమస్యగా కనిపిస్తోందా అంది. ఆమె మాటలు విని సృష్టి కళ్లలో కన్నీళ్లు నిండాయి. ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ, ఒక ఒంటరి అమ్మాయి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో నీకు అర్థం కాదు తాన్యా. ఇప్పుడు ఇది నాతో ముడిపడి ఉంది. కాబట్టి నాతో పాటు ఇది కూడా ఇదంతా భరించాల్సి వస్తుంది. అందరూ నా భర్త గురించి మాట్లాడుకునేవాళ్లు ఇప్పుడు కొన్ని నెలల తర్వాత దీని నాన్న గురించి మాట్లాడుకుంటారు అంది. తన మాటలు చెప్పి సృష్టి ఇప్పుడు లేచి తన గది వైపు వెళ్ళింది. ఆమె చెప్పిన మాటలు విని తాన్య కళ్లలో కూడా నీళ్లు వచ్చాయి. కాని తనని తాను సర్దుకుని తాన్య సృష్టి గదిలోకి వచ్చింది. అక్కడ సృష్టి స్నానాల గది, బాత్రూం నుండి బయటకు వచ్చి తాన్యతో, హోటల్కి వెళ్దామా అంది. తాన్య ఆమె మాట విని, ఈ రోజు ఉండిపోదాం అంది. అప్పుడు సృష్టి తనని తాను మామూలుగా చూపిస్తూ, వెళ్ళాలి తాన్యా. నాకు జీతం కావాలి. కరెంటు బిల్లు, నీటి బిల్లు, చివరికి పాలవాడికి కూడా నేను పోయిన నెల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నేను హోటల్కి వెళ్లడం చాలా అవసరం అంది. తాన్య ఆమె మాట విని మెల్లగా, కాని ఈరోజు నీకు ఒంట్లో బాగాలేనట్టు ఉంది. పైగా అక్కడ ఆ వివాన్ కూడా ఉంటాడు కదా అంది. ఆమె మాటలు విని సృష్టి ముందుకు వేస్తున్న అడుగులు ఆగపోయాయి. సృష్టి వెనక్కి తిరిగి తాన్య వైపు చూసింది. ఆమె ఏదైనా చెప్పబోయేలోపే తాన్య ఫోన్ మోగింది. తన జేబులోంచి ఫోన్ తీసి చేతిలోకి తీసుకుని తెర, స్క్రీన్ పై చూసి కొంచెం భయపడుతూ, ప్రధానాధికారి, హెడ్ సర్ కాల్ చేశారు అంది. సృష్టి, తాన్య మరోసారి హోటల్కి చేరుకున్నారు. ఇద్దరూ రాగానే తమ పని మొదలుపెట్టారు. వివాన్ మళ్లీ తనని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తాడేమోనని సృష్టికి ఈరోజు కొంచెం భయం వేసింది. సాయంత్రం అయింది. వాళ్ల వంతు పని సమయం కూడా అయిపోయే సమయం వచ్చింది. కాని ఈరోజు ఒక్కసారి కూడా సృష్టికి వివాన్ సర్ ఎదురుపడలేదు. అయితే తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ని చూస్తూనే ఉండండి.